హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గురుకుల డౌన్ మెరిట్ లిస్ట్ అనేది ఇప్పటికైనా కానీ ట్రిప్ బోర్డు మరి పాటిస్తుందా లేదా? పద్దెనిమిది వందల బ్యాక్లాగ్ పోస్టులు ఇవి ఎవరికి ఇస్తారు? మెరిట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తారా, లేకపోతే కేవలం పిటిషనర్లుగా ఎవరైతే కోర్టుని ఆశ్రయించారో వారికి మాత్రమే ఇస్తారా, లేకపోతే ఎవరికి కాకుండా కొత్త నోటిఫికేషన్లో ఈ యొక్క పద్దెనిమిది వందల పోస్టులను మరి భర్తీ చేసేటటువంటి అవకాశం ఉన్నదా? చాలా మంది అభ్యర్థుల్లో మరి దీనిపైన అనేకమైనటువంటి సందేహాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా క్రాఫ్ట్ టీచర్ల పరీక్ష అనేది ఎప్పుడు? రెండు రోజుల క్రితం సుప్రీంకోర్టు మళ్ళీ ఈ యొక్క పరీక్ష నిర్వహించాల్సిందని చెప్పేసి మరి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన ఇప్పటికీ కూడా మరి గురుకుల బోర్డు ఎలాంటి స్పందన అనేది లేదు. సో దీనిపైన వారు మరి ఖచ్చితంగా ఎప్పుడు మళ్ళీ పరీక్ష నిర్వహించేటటువంటి అవకాశం ఉన్నది ఏంటి అనేది సో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అయితే వీడియో చూస్తున్నటువంటి మెరిట్ అభ్యర్థులందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి అంశం చెప్తున్నాను, జాగ్రత్తగా మరి గమనించండి. చాలా మంది అంటే కొంతమంది వాళ్ళు దళారులా లేకపోతే మరి లాయర్లు అనాలా, వాళ్ళని ఏమనాలో నాకైతే తెలియదు. చాలా మంది గ్రూపులుగా ఏర్పడి మరి ఈ యొక్క మెరిట్ లిస్ట్ లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వరు. కేవలము పిటిషనర్లు అంటే ఎవరైతే ఆరు వందల మంది ఉన్నారో వారికే ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. మరి మా యొక్క నేమ్ కూడా ఈ యొక్క జడ్జిమెంట్ కాపీలో ఇంప్లీ ఇంప్లీట్ చేసుకోవాలని చెప్పేసి చాలా మందికి డబ్బులు అయితే ఇస్తున్నారంట. వాళ్ళు మరి వీరి దగ్గర ఒక్కొక్కరి దగ్గర ఆరు వేలు, ఎనిమిది వేలు, పదివేలు ఈ విధంగా వసూలు చేస్తున్నారని చెప్పేసి నా దృష్టికి రావడం జరిగింది. అలాంటి పనులు మీరు చెయ్యకండి, దయచేసి ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకండి. ఇప్పటికీ కూడా మీకు ఫేవర్ గానే కేసు అనేది ఉంది, గమనించండి. గురుకుల బోర్డు ఇస్తే కనుక ఖచ్చితంగా పద్దెనిమిది వందల మందికి ఎవరైతే అంటే డౌన్ మెరిట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క పోస్టులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కేవలము ఆరు వందల మంది అంటే పిటిషనర్లుగా ఎవరైతే ఉన్నారో వాళ్లకు మాత్రమే ఇస్తారు అనేటటువంటిది కరెక్ట్ కాదు. మనకు జడ్జిమెంట్ కాపీలో ఎక్కడ కూడా అది మెన్షన్ చేయలేదు మిత్రమా, దయచేసి గమనించండి. ఓకేనా? Are you clear? ఎవ్వరికి కూడా డబ్బులు ఇవ్వకండి. ఇప్పటికీ కూడా గురుకుల బోర్డు దీని మీద ఏం చెయ్యాలి అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఓకేనా? ఇంకా ఫర్దర్ గా ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. వాళ్ళు నెక్స్ట్ స్టెప్ వేసిన తర్వాత మాత్రమే మీరు మరి మళ్ళీ కోర్టుని ఆశ్రయించడం కానీ, ఒకవేళ పిటిషనర్లుగా మీ యొక్క నేమ్ అనేది అందులో అందులో ఇంప్లీట్ చేసుకునేటటువంటి ప్రక్రియ అనేది చెయ్యండి.
అప్పటి వరకు మీరు ఎవరికి డబ్బులు ఇవ్వకండి. ఈ యొక్క దాదాపుగా రెండు వేల ఐదు వందలకు పైగా బ్యాక్లాగ్ అన్నింటిని కూడా మరి తదుపరి జాబ్ క్యాలెండర్ లో నింపాలని చెప్పేసి కాంగ్రెస్ అయితే ప్రయత్నం చేస్తుంది. మరి హైకోర్టుని ఆశ్రయించినటువంటి అభ్యర్థులు డౌన్ మెరిట్ ద్వారా భర్తీకి కోర్టు అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. అప్పీల్ కు వెళ్లేందుకు ట్రిప్ అయితే కసరత్తు అయితే చేస్తున్నది. గమనించండి, ఖచ్చితంగా మరి ఈ యొక్క డౌన్ మెరిట్ లో ఉన్నటువంటి అభ్యర్థులకి ఈ యొక్క పోస్టులు ఇవ్వడం అనేది దాదాపుగా మరి గురుకుల బోర్డు అయితే అందుకు రెడీగా అయితే లేదు అని చెప్పాలి. గమనించండి, ఎందుకంటే ఒక పది ఇరవై పోస్టులు అయితేనేమో ఇచ్చేవాళ్ళు, ఓకేనా. ఇక్కడ దాదాపుగా మనకు పద్దెనిమిది వందల మరి బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి కాబట్టి వీటిని తదుపరి మరి నోటిఫికేషన్ లో జాబ్ క్యాలెండర్ లో చూపించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే పద్దెనిమిది వందల పోస్టులతోని మరొక నోటిఫికేషన్ అనేది మరి భర్తీ చేయవచ్చు, మరొక క్రెడిట్ అనేది పొందవచ్చు. పద్దెనిమిది వందల పోస్టులు మళ్ళీ భర్తీ చేశాము అనేటటువంటిది మరి ప్రభుత్వం చెప్పుకోవడానికైనా కానీ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీటిని ఎక్కువ శాతం అయితే, అంటే టోటల్ గా ఇవ్వరు అని చెప్పేసి నేను అనను, కానీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి గమనించండి మిత్రమా. చాలా మంది దీనిపైన అప్డేట్ అడుగుతున్నారు, సార్ మరి ఇప్పటికీ కూడా గురుకుల బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, ఓకేనా. ఎందుకు అంటే వీళ్లకు ఆరు నెలల సమయం ఇచ్చింది కాబట్టి అప్పటిలోపు వీళ్ళు మెల్లగా ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుంటారు. కానీ ఎక్కువగా అవకాశాలు మాత్రం కొత్త నోటిఫికేషన్ లో మాత్రమే ఇవి చూపించుకోవడానికైతే వాళ్ళైతే ప్రయత్నం అయితే చేస్తారు అని చెప్పేసి అనిపిస్తుంది. మరి సుప్రీంకోర్టు, అదే విధంగా ఇక్కడ హైకోర్టు అంటే ఇలాంటి తీర్పులు ఇచ్చినా గానీ మరి న్యాయం జరగదా సార్, ఇంకెక్కడ న్యాయం జరుగుతుందని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. నిజమే, కానీ మరి ఈ యొక్క నియామక బోర్డు మరి ఎలా స్పందిస్తుంది, ఎలా మరి వీటిని భర్తీ చేస్తారు ఏంటనేది చూడాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ పద్దెనిమిది వందల పోస్టులు కనుక ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే కనుక మెరిట్ లో ఎవరైతే ఉన్నారో వారందరికీ అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. మీరు ఎవరికి డబ్బులు ఇవ్వకండి. సో ఇప్పుడే మీరు తొందరపడి అనవసరంగా మీ దగ్గర, మీరు నిరుద్యోగులు, మీ దగ్గర డబ్బులే ఉండవు కాబట్టి దయచేసి ఆలోచించండి, ఎవరికి అనవసరంగా డబ్బులు ఇవ్వకూడదు. దయచేసి మీరు ఇంకా ట్రిప్ బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఒకవేళ నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అప్పీల్కు వెళ్లేందుకు ట్రిప్ కసరత్తు చేస్తుంది కదా, ఒకవేళ కసరత్తు చేస్తే కనుక అప్పుడు మీరు ఫర్దర్ గా మరి స్టెప్ వేయండి అని చెప్పేసి నేనైతే ఇక్కడ మీకు చెప్తున్నాను మిత్రమా, దయచేసి ఇది గమనించండి, ఓకేనా. ఇక క్రాఫ్ట్ టీచర్ల పరీక్ష మళ్ళీ నిర్వహించాల్సింది అని చెప్పేసి మనకు రెండు రోజుల క్రితమే మనకు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. కేవలం ఆంగ్లంలో మాత్రమే నిర్వహించడం అనేది చెల్లుబాటు కాదు, నోటిఫికేషన్ లోని అంశాలను విస్మరించడం అనేది నిబంధనల ఉల్లంఘనే అవుతుంది, సుప్రీంకోర్టు స్పష్టీకరణ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా చాలా మంది మిత్రులు అయితే అడుగుతున్నారు. దీనిపైన కూడా ఇప్పుడు మరి ట్రిప్ బోర్డు మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఖచ్చితంగా దీనికి సంబంధించి మాత్రం మళ్ళీ పరీక్ష నిర్వహించాల్సిందే, ఇంకా వేరే ఆప్షన్ అయితే లేదు. కానీ ఎప్పుడు నిర్వహిస్తారు, మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది ఏంటనేది మనకు మరి గురుకుల బోర్డు అయితే అఫీషియల్ గా మరి డేట్స్ ప్రకటించేంత వరకు అయితే మనకైతే తెలియదు. ఏదైనా కానీ మరి ఏదైనా అప్డేట్ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి గమనించండి, మనకు గురుకుల నోటిఫికేషన్ కూడా మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు ఉంటుందని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. ఈ యొక్క బ్యాక్లాగ్ పోస్టులను మరి ఆధారంగా చేసుకొని మనకు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ లో మెన్షన్ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది సార్ అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. డిసెంబర్ తొమ్మిదవ తారీఖున సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా, మరి విశ్వసనీయ సమాచారం అది, సో not confirm, ఆ రోజున జాబ్ క్యాలెండర్ అనేది కొత్త జాబ్ క్యాలెండర్ మరి ప్రకటించబోతున్నారు అనేటటువంటి అంశం అయితే మరి వార్తల్లో ఉన్నది. సో చూద్దాం అది ఎంతవరకు నిజము ఏంటనేది తెలియదు. మరి ఖచ్చితంగా ఆ రోజు గనక మనకు కొత్త జాబ్ క్యాలెండర్ ఇస్తే గనక ఖచ్చితంగా అందులో గురుకుల నోటిఫికేషన్ ఉంటుంది, డిఎస్సి ఉంటుంది, ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్, డిప్యూటీఓ కానీ డైట్ లెక్చరర్స్ ఇవన్నీ కూడా వచ్చేటందుకైతే అవకాశం అయితే ఉన్నది. కాబట్టి సో ఎవరైనా కానీ మరి సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటే గనక ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. ఈ పోస్టులన్నీ కూడా మళ్ళీ ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్ లో రావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉన్నది. అంటే నాకున్నటువంటి అనాలిసిస్ ప్రకారంగా చెప్తున్నాను. మరి వీళ్ళు మెరిట్ లో ఉన్నటువంటి అభ్యర్థులతోని భర్తీ చేయడానికైతే అవకాశాలు తక్కువ అని చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి. సో అందుకైతే మరి అవకాశం లేదు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. దీనిపైన మీ యొక్క ఒపీనియన్ కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you very much.